ఏకే అవునండి, రిఫండ్ చేసిన మొత్తము పన్నెండు కోట్ల తొంభై ఏడు లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల ఏడు రూపాయలు. చెల్లించగా మిగిలిన మొత్తము ఎనభై ఏడు కోట్ల అరవై లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు. అదే రకంగా బీకానికి అనుబంధం కింద షీటు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. సి కింద అనుబంధ షీటు కూడా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. డికి సంబంధిత జిల్లా అధికారి రిజిస్ట్రేషన్సు, అదే రకంగా ఒక ఆరు నెలలు దాటిన తర్వాత stamps and commissioner inspector general Telangana వారు అప్రూవ్ చేస్తారు అధ్యక్ష. ఈకి దరఖాస్తులో ప్రాసెస్లో ఉన్నాయి అధ్యక్ష. ఎఫ్ దీనికి వర్తించదు అధ్యక్ష. జీకి భూభారతి ప్రారంభించడానికి ముందు ప్రభుత్వం ఇదివరకే జారీ చేసిన ఆదేశాలు ఇంకా అమల్లో ఉన్నాయి అధ్యక్ష.